దేశాన్ని మొత్తం గుండు గుత్తగా అమ్మడం కోసం నరేంద్ర మోడీ కంకణం కట్టుకున్నాడు. పదే పదే గెలవడంలో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయి. అట్లా కార్మిక చట్టాలు, రైతాంగ చట్టాలన్నీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా తీసుకొచ్చి కార్మికులు ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ పరిపాలనలో 1926లో సంఘం పెట్టుకునే హక్కును సాధించుకున్నారు. దాంతోపాటు అనేక హక్కులు 1952లో పిఎఫ్ చట్టం, 1965లో బోనస్ చట్టం, ఇట్లా చాలా చట్టాలను సాధించుకోవడం జరిగింది. మొత్తం 44 కార్మిక చట్టాలు, 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను మార్చి నాలుగు కోడ్స్ తీసుకురావడం జరిగింది. అవేంటి? పారిశ్రామిక సంబంధాల కోడ్, వేతనాల కోడ్, పని పరిస్థితులు భద్రత, అదేవిధంగా సామాజిక భద్రత అని నాలుగు కోడ్స్ తీసుకురావడం అనేది జరిగింది. కోడ్స్ అనేది ఎవరు వాడే భాష? ఇది బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాడే భాష అది. చట్టానికి కోడ్కు చాలా తేడా ఉన్నది. చట్టం అంటే హక్కు అన్నవాళ్ళు చెప్పింది ఇంతవరకు. కోడ్ అంటే ఒక పరిమితి. ఈ నాలుగు కోడ్ల వల్ల ఆనాడు కార్మిక వర్గం తమ రక్తాన్ని చిందించి అనేక మాస్టర్లు కోల్పోయి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నీ కూడా ఇవాళ కార్మిక వర్గం కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వాస్తవంగా ఈ నాలుగు లేబర్ కోడ్ల పైన దేశవ్యాప్తంగా సమ్మెలు జరిగినాయి. అయినప్పటికీ బీజేపీ ప్రభుత్వం వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. కొన్ని రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మేము మా రాష్ట్రాలలో అమలు చేయమని చెప్పి తీర్మానాలు కూడా జరిగినాయి. అయినప్పటికీ కూడా వీటిపైన ఆలోచించేటటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా మనం అప్పుడప్పుడు కోపం వస్తుంది, ఏదో యాజమాన్యానికి వ్యతిరేకంగా మేనేజ్మెంట్కో మేనేజర్కో ఏదన్నా ప్రాబ్లం వల్ల సమ్మె చేయాల్సి వస్తుంది. అప్పుడు మనం సమ్మె చేస్తాం. మనం సమ్మె చేస్తే మేనేజ్మెంట్ ఎంత నష్టపోయిందో కార్మికులు కట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. అట్లనే సమ్మె చేయాలంటే ఇప్పుడు మనము 30 రోజుల ముందో 15 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇస్తాం. లేబర్ డిపార్ట్మెంట్ పిలిచి కూర్చోబెట్టి అడుగుతుంది, మేనేజ్మెంట్ని, యూనియన్ నాయకుడిని అడుగుతుంది. అట్లా ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలలో లేబర్ డిపార్ట్మెంట్ను కూడా నామినేట్ చేసింది. యాజమాన్యానికి వ్యతిరేకంగా లేబర్ డిపార్ట్మెంట్ మాట్లాడే పరిస్థితి ఉండదు భవిష్యత్తులో. సరే, లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేయని పరిస్థితిలో మనం సమ్మెకి పోవాలి. ఎప్పుడు పోవాలా? 60 రోజుల తర్వాత పోవాలి. 60 రోజుల వరకు ఆగుతారా మీరు?
ఒకవేళ 60 రోజుల తర్వాత పైన ఏంటి పరిస్థితి? నువ్వు సమ్మె చేసే హక్కు లేదు 60 రోజుల తర్వాత. 60 రోజుల తర్వాత కూడా, 60 రోజుల తర్వాత కూడా నువ్వు సమ్మె చేసినావు అనుకో, ఎంత నష్టపోయినావో కార్మికుడే కట్టాలి. అట్లా మేడేకి సంబంధించి 1886లో చికాగో నగరంలో జరిగిన ఒక వీరోచితమైనటువంటి పోరాటంలో అనేక మంది అమరులై కాళ్ళు కోల్పోయి, చేతులు కోల్పోయి, కొంతమందిని ఆ రోజులలో దోషులుగా చేసి కార్మికులని ఉరికంబాలు ఎక్కించి పెద్ద ఘటన వల్ల, ఆ చరిత్ర వల్ల, కార్మిక పోరాటం వల్ల ఆనాడు ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పని విధానం వచ్చింది. ఇప్పుడు మారిన కోడ్ల వల్ల 8 గంటల పని ఉండదు, అది 10 గంటలు కావచ్చు, 12 గంటలు కావచ్చు. అదేవిధంగా లే ఆఫ్ ప్రకటిస్తే ఒక 100 మంది కార్మికులు ఉన్నదాన్ని, కార్మికులు ఉంటే లే ఆఫ్ ప్రకటించవచ్చు, కానీ దాన్ని 300 మందికి పెంచడం అనేది జరిగింది. ఇట్లా అనేక రకాల కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వము పైశాచిక ఆనందం పొంది ఈ దేశంలో పనిచేస్తున్న కార్మికులకు వెన్నుముక లేకుండా చేస్తా ఉంది. పని చేయమంటే చేయాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. మనం ఇప్పుడు చూస్తాం ఇక్కడ ఈ కోల్పేట పరిసర ప్రాంతంలో అండర్ గ్రౌండ్ మైన్స్ తో పాటు ఓసీలు కూడా ఉన్నాయి. ఓసీలలో మట్టి తీసే పనులు కాంట్రాక్టర్ చేపిస్తారు. వాళ్ళు ఉద్యోగాల కోసం మన పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎన్నిసార్లు తిరుగుతుంది వాళ్ళ క్యాంపుల చుట్టూ? వాళ్ళ జీతాలు ఎంత? 30 రోజుల పని చేస్తున్నారు, 26 రోజుల జీతం తీసుకుంటున్నారు. మీకు తెలుసో తెలియదు. ఆ 26 రోజులలో ఇన్ఫర్మేషన్ లేకుండా డ్యూటీకి పోకపోతే తెల్లారి నుంచి నో డ్యూటీ అని సీట్లో రాస్తున్నారు. అంటే మనం ఒక పక్క కార్మిక సంఘాలుగా పర్మనెంట్ చేయాలని చెప్పి మనం పోరాటం చేస్తే, మరొక పక్క పర్మనెంట్ ఉద్యోగాలు లేకుండా ఇవాళ నరేంద్ర మోడీ ఈ కార్మిక చట్టాల్లో పొందుపరిచింది. ఇట్లా రైతులను కూడా వదలట్లేదు. కరోనాలో ఏం తిని బ్రతికిండు? కరోనా పరిస్థితులలో అంతా చూసి తిండి లేకపోతే దేశం బతకదని ఈ తిండి, ఈ పంటలు పండించే రైతాంగాన్ని కూడా వదలకుండా అంత రైతాంగ చట్టాలను కూడా తీసుకొచ్చి దాంట్లో మొన్న కూడా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చిండు, VBG Ramji అని తీసుకొచ్చిండు. దాంట్లో రైతాంగ, దాంట్లో అక్కడ జాతీయ ఉపాధి హామీ పథకం NREGS లో పనిచేసే వర్కర్స్ కు చాలా నష్టకరమైనటువంటి చట్టం అది. ఇట్లా ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేకమైనటువంటి చట్టాలను ఇవాళ నరేంద్ర మోడీ తీసుకొచ్చి ఇవాళ కార్పొరేట్ శక్తులుగా, పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి పరిస్థితులను తీసుకురావడం అనేది జరిగింది. భవిష్యత్తులో మనము పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు కాబట్టి మనమంతా ఈ సమ్మెలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనకు శ్రీరాంపూర్లో 5B కావచ్చు, 8 కావచ్చు, అదేవిధంగా 6 కావచ్చు మూతపడింది.
అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మైన్స్లో మిమ్మల్ని సెటిలింగ్ చేయడం జరిగింది. భవిష్యత్తు అట్లా మూతపడితే మరొక కాడికి పంపేటటువంటి అవకాశం ఉండదు. దాన్ని ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటటువంటి తీసుకురావడం అనేది జరిగింది. కనుక మిత్రులారా, మీకోసం వాస్తవంగా అన్న వాళ్ళు చెప్పిండ్రు, మా ఎజెండా వేరైనా, మా ఉద్దేశాలు వేరైనా, మా లక్ష్యం వేరైనా మీకోసం మేమంతా ఒకటైనా. మీకోసం అంటే కార్మిక వర్గాన్ని, ఈ పరిశ్రమని కాపాడుకోవడం కోసం ఒకటైనా. గతంలో అనేక మంది కార్మికులు అమరులై రక్తాన్ని చిందించి చట్టాలు సాధించి పెట్టిండ్రు, హక్కులను తీసుకొచ్చిండ్రు. ఆ హక్కులను మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. అట్లా భవిష్యత్ తరాలకు మనము ఆ చట్టాలను, ఇప్పుడున్నటువంటి ప్రశాంతమైన వాతావరణాన్ని అందించాలంటే, లాభాల వాటా తీసుకోవాలంటే, బోనస్ తీసుకోవాలంటే, లీవులు తీసుకోవాలంటే, 8 గంటల పని ఉండాలంటే మనం ఖచ్చితంగా త్యాగం చేయాల్సిందే. కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో మీరు పాల్గొనాల్సిందే. కనుక మీకు మరొకసారి Ik1A mine OC కార్మిక అన్నలకు అందరికీ ఐఎఫ్టి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా కార్మిక నాయకుల అన్నలకు అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.